Satyavedu నియోజకవర్గం బిఎన్ కండ్రిగ మండలంలో ఇండిపెండెంట్ అభ్యర్థి యాతాటి రమేష్ బాబు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ముందుగా మండలంలోని పుత్తేరి గ్రామంలోని వేణుగోపాలస్వామి గుడిలో పూజ చేసి తన మేనిఫెస్టోని మీడియా మిత్రులకు వివరించారు. అనంతరం పుత్తేరి, ఆలత్తూరు, పెల్లేటివారి కండ్రిగ, పచ్చాలమ్మ కాలనీలో ప్రచారం సాగిస్తూ సత్యవేడు నియోజకవర్గ ప్రజల కోసం వెనకడుగు వేసే ప్రసక్తే లేదు అంటూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ, నా చుట్టుపక్కల ప్రజలు కూడా సంతోషంగా ఉండాలని నా వంతు ఇంతకాలం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాను. అధికారం ఉంటే మరింత మెరుగ్గా ప్రజాసేవ చేయగలనని నమ్మకంతో ప్రత్యక్ష రాజకీయాల వైపు అడుగులేసి మొట్టమొదటిసారి సత్యవేడు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా స్థాయికి మించి నేను నియోజకవర్గ ప్రజల సేవకు అంకితం అవుతానని, ఇందులో రాజీ పడే ప్రసక్తే లేదు అని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ గ్రామంలోని మాకు ప్రజలు ఎంత బ్రహ్మరథం పడుతున్నారో మేము కూడా ఊహించలేదు ఇంతమంది జనాలు వస్తారని, మమ్మల్ని ఇంతలాగా ఆదరిస్తారని మేము కూడా ఊహించలేదు. సత్యవేడు అభివృద్ధి మన నినా- నినాదంతో ముందుకు వెళ్తున్నాం మేము. ఈ క్రమంలోని అభివృద్ధి కోసం ఏమేమి చేయాలో అవన్నీ కూడా మా ప్రణాళికలు చేసుకున్నాం ప్రణాళికలు చేసుకున్నాం మేము. అభివృద్ధి కోసం మేము మా మేనిఫెస్టో అంటే చేయగలిగిన పనులకు మట్టుకే మేనిఫెస్టో తయారు చేసుకున్నాము, చేయరాని పనులు కాదు. చేయగలిగిన పనులకి మేనిఫెస్టో తయారు చేసుకున్నాము. వాటిని ఇప్పుడు రిలీజ్ చేస్తాను నేను. ఏమేమి చేస్తాం పనులు అనేది ముఖ్యంగా విద్య మీద, వైద్యం మీద, రైతుల మీద, మేము మౌలిక సదుపాయాలు కల్పించడం మీద మీద దృష్టి పెట్టాము మేము. వాటిని ప్రభుత్వంతో సంబంధం లేకుండా మేమే చేస్తాము, మా సొంత ఖర్చులతో మేము చేసేస్తామని చెప్తున్నాము. సొంత ఖర్చులతో పాటు మాతో పాటు ప్రజల్ని, అంటే మీ నియోజకవర్గంలో ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసుకొని ఆ పనుల్ని క్రమంగా కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్తామని, అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తామని నేను ఈ మీడియా మిత్రుల ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నా మీ అందరూ ఓటర్ మహాశయులు అందరూ కూడాను విజ్ఞతతోటి ఓటు వేసి పదకొండో నెంబరు నెంబరుపై రైతు చెరుకు రైతు గుర్తుపై ఓటు వేసి రమేష్ బాబుని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.